నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో అయితే నీటి కష్టాలు చాలా దారుణంగా అయితే ఉన్నాయి. వారానికి ఒకసారి కూడా అయితే నీళ్లు రావడం లేదు. అలాగే మీ యొక్క ప్రాంతాలలో నీళ్ళు వస్తున్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నీటి కష్టాలు పక్కన పెడితే ఒక ట్యాంకీ వచ్చినప్పుడు ఆ నీళ్ళ కోసం జనాలు గొడవ పడి కొట్టుకునేంత వరకు వెళ్తూ ఉంది. కడపలో పరిస్థితి అయితే అలాగా ఉండాలి. అలాగే మనం బెంగళూరు చూసుకున్న, హైదరాబాద్ చూసుకున్న పెద్ద సిటీల్లో కూడా పరిస్థితి ఇలాగే ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. మీ యొక్క ప్రాంతాలలో నీటి కష్టాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. నిజంగా నీటి కష్టాలు అయితే చాలా తీవ్రంగా ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. మంచి ఎండకు కూడా చాలా పక్క సందుల్లో ట్యాంకీలు వచ్చినా సరే వాళ్ళ ఇళ్లకు మోసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం ఇది ఒక చొరవ తీసుకొని నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. అలాగే ప్రజలు కూడా ఎవరైతే ఉన్నారో ఎక్కడంటే అక్కడ చెట్లు కొట్టేస్తున్నారు, కొండలు తవ్వేస్తున్నారు, వానలు పడడంలే. ఈ యొక్క నీటి కష్టాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయన్న. ప్రభుత్వం మీద కూడా భారం వేయకుండా పరిస్థితులు ఇప్పుడే ఇలాగుంటే రాబోయే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలలో నీటి చుక్క అనేది కనపరాకుండా పోతూ ఉంది. కాబట్టి నీటిని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే యొక్క వానలు పడాలంటే చెట్లు బాగుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని కోరుకుంటూ ఉన్నానన్న. నేను కూడా ఈ రోజు నుంచి అయితే చెట్లను నాటి అలాగే పెద్దవయ్యి వానలు పడేదానికి నేను నా జీవితకాలం అంతా ప్రయత్నం చేస్తానని చెబుతూ ఉన్నాను. మీరందరూ కూడా చెట్లు ఉంటే కానీ నరికేయకాకండి. ఆ చెట్టు ఉండడం వల్ల మనకు ఆక్సిజన్ అందుతుంది, వానలు పడతాయి, అలాగే మన భవిష్యత్తు తరాలకు కూడా బాగుంటుంది. ప్రభుత్వాలు కూడా ఎక్కడంటే అక్కడ తవ్వేయకుండా చొరవ తీసుకొని ఇటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.